Nellore జిల్లా కలువాయి మండలంలో గత నాలుగు రోజులుగా ఎడతెరిపి లేకుండా జోరు వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మండలంలోని చిన్న గోపవరం గ్రామం వద్ద పిల్లవాగు వరద ప్రవాహానికి పొంగి ప్రవహిస్తుండటంతో నాలుగు గ్రామాలకు రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న స్థానిక తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎస్ఐ కోటయ్య లోతట్టు ప్రాంతాలలో పర్యటించి అక్కడి ప్రజలకు సూచనలు, సలహాలు ఇచ్చారు. చిన్న గోపవరం గ్రామంలోని గిరిజన కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అనంతరం గిరిజన కుటుంబాలకు వెంకటగిరి నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షుడు సుధాకర్ రెడ్డి, పంచాయతీ టీడీపీ అధ్యక్షుడు రామమోహన్ రెడ్డి నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు పంపిణీ చేశారు. రానున్న మూడు రోజుల్లో భారీ వర్షాలు ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. అత్యవసరమైతే వెంటనే అధికారులకి తెలియజేయాలని కోరారు.
పదిహేను మంది ఇచ్చారు చూడు. అందరూ వచ్చేసారు మీరా? వచ్చేటోళ్ళు చెప్పు, తెలుసు కదా ఊరు అనేది. ఇదేనమ్మా
అంతేనమ్మా అంటే ఎక్కడ లెక్కేసుకుంటా కదా.
ఈ పక్కన లెక్కే లేదులే.
ఏనా? తీసుకో తీసుకో, చేత పట్టుకో.
పట్టుకోతుంది లోపల వేసుకో, దాన్ని ఎందుకులే. పక్క పక్కన ఫోన్ ఫోన్ పంపిస్తాను.
ఫోటో ఫోటో.
చేత పట్టుకిస్తున్నాడు.
కెపాసిటీ కూడా నిండిపోవడం వల్ల అక్కడి నుంచి కండలేరు డ్యామ్కి వాటర్ వదిలారు. కండలేరు డ్యామ్ కూడా ఈ వరద వరద నీరు వాటి వల్ల కూడా నిండిపోయి ఆ డ్యామ్ కూడా తెగతదనే భయంతో మనకి ఈ చవటపల్లి చిన్న డ్యామ్ లాగా ఉంది, అక్కడి నుంచి వదిలేశారు వాటర్. ఐదు వందల క్యూసెక్లు వదిలితేనే ఆడ వరకు వచ్చినాయి వాటర్. ఇంకొక వెయ్యి పెంచుతారు, అంటే పదిహేను వందల క్యూసెక్లు వదులుతారు. దగ్గర దగ్గర ఈ ఇది ఉంది కదా, దీని మధ్యలో కానీ రోడ్డు వరకు రావచ్చు, చెప్పలేము. అంటే వర్షం పడింది అనుకో ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇప్పుడంటే డే టైము ఓకే, పగల పగల ఏంది చూసుకుంటే మనకు కనబడుతుంటుంది, ఎట్లా ఎలా తెలుస్తుంది వెళ్ళిపోతాం. నైట్ టైం ఎటువైపు వాటర్ ఎక్కువ ఉంటాయో మనకు తెలియదు. చిన్న చిన్న పిల్లలు వేసుకున్నారు, ఒక్కరు అటు మిస్ అయ్యి బిడ్డ పడింది అనుకో అయిపోయాయి, మనకి ఇబ్బంది. కాబట్టి ప్రాణం ఇంపార్టెంట్. మీరేముందిలే ఇవన్నీ మాకు తెలుసులే, మాకేముంది, మేము ఇవన్నీ గిరిజనులు, చేపలు మాకు నీళ్ళు మా ఫ్రెండ్గా ఉంటాయి, మమ్మల్ని ఏం చేయమనుకుంటే అది అందరూ ఒకటే నీటి.
నీళ్ళ ఈత ఆడుతున్నాము.
కాబట్టి మేము మీ జాగ్రత్త ఏంటంటే ప్రాణం కాపాడుకోవాలి ఫస్ట్. మనం ఏం చేయలేని పరిస్థితి. మనం మగవాళ్ళంటే తప్పించుకోగలుగుతారు, ఆడవాళ్ళ కోసం పిల్లల కోసం మీరు వెళ్తారు, అందరూ గల్లంత అవుతారు. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా అంటే అటు అటువైపు నుంచి నా ఈవినింగ్ అంతా ఇటు వచ్చేసింది అంటే చూసుకుంటే అర్థమవుతుంది. ఈవినింగ్ అంతా ఇంపార్టెంట్ ఏదైనా గుడ్డలు, ఈ బియ్యం అలాంటివి తడిసిపోయేటివి ఇంకేదన్నా ఉంటే
నైట్ అయినా చెప్పేసారు ఏ క్షణం జరగచ్చు.
అవన్నీ తీసుకొని ఇటు పక్క మీ బంధువులు ఎవరన్నా ఉంటే
అవన్నీ తీసుకొని ఇళ్ళల్లో వేసుకోండి. అంతా మీ వల్లేగా, ఇబ్బంది లేదుగా. లేకపోతే మీ సచివాలయం కూడా ఉంది, సచివాలయాన్ని ఉపయోగించుకోవచ్చు.
సచివాలయం ఉంది. ఆడ బిల్డింగ్ మీ వాళ్ళ ఇళ్ళలోకి ఇళ్ళలోకి ఎందుకు అనుకుంటే సచివాలయంలోకి మీరు వెళ్తే
బిల్డింగ్ బిల్డింగ్ మూల బిల్డింగ్
అది మీకు.
మీకు
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.